నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ అనుమానాస్పద మృతి. నాలుగో అంతస్తుపై నుంచి పడి జ్యోతి అనే ట్రైనీ డాక్టర్ మృతి. మేడపై నుంచి ప్రమాదవశాత్తు కింద పడిందా లేక ఇతర ఏదైనా కారణం ఉందా అనే విషయాలు పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. చేజర్ల మండలం చిత్తలూరు పీహెచ్సిలోని మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్న డాక్టర్ జ్యోతి మెడికల్ కాలేజీలో జరుగుతున్నటువంటి క్యాన్సర్ ట్రైనింగ్ ప్రోగ్రాంకు వచ్చిన డాక్టర్. మధ్యాహ్నం సమయంలో జరిగిన ఘటన. జీజీహెచ్లో ఆర్థోపెడిక్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్న మృతురాలి భర్త రవిబాబు. డాక్టర్ మృతిపై పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిన జిల్లా వైద్యశాఖ అధికారి డాక్టర్ పెంచలయ్య. ఓ ఫోన్ కాల్ రావడంతో మాట్లాడుతూ పైకి వెళ్ళిందని, ఆ తర్వాత ఏం జరిగిందో అర్థం కాలేదని తోటి స్నేహితులు చెబుతున్నారు. పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుందా లేక కాలు జారి పడిందా అనేది పోలీసుల విచారణలో తేలాలి.
జిల్లాలో క్యాన్సర్ ట్రైనింగ్ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజీలో జరుగుతుంది వైద్యాధికారులకి, తర్వాత స్టాఫ్ నర్సులు అందరికీ. అందులో భాగంగా ఈరోజు పదకొండు మంది వైద్యాధికారులు, తర్వాత ఇరవై మంది స్టాఫ్ నర్సులు, మొత్తం ముప్పై మందితో ట్రైనింగ్ జరుగుతూ ఉన్నింది. ట్రైనింగ్ అయిన తర్వాత లంచ్ బ్రేక్లో ఒక డాక్టర్ గారు, డాక్టర్ జ్యోతి అని, చిత్తలూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి, ఆమె ఆమె పైన తిరుగుతూ ఉన్నట్టు చూశారు. తర్వాత ఏమైందో తెలియదు, కిందకు పడిపోయి ఉండింది. శబ్దం వచ్చి అందరూ చూసేలోపు తీసుకొచ్చి సీరియస్గా ఉంటే ఇక్కడ అడ్మిట్ చేశారు. ఆమె గ్యాస్పింగ్లో ఉన్నింది. హాస్పిటల్లో తెచ్చేలోపు ఆమె she no more, చనిపోయింది. ఇప్పుడు పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చినాము. పోలీసు ఎమ్మెల్సీ చేసి మెడికల్ లీగల్ కేసు చేసి దర్యాప్తు చేస్తారు. తర్వాత అవి పోస్ట్ మార్టం చేసిన తర్వాత కాజ్ ఆఫ్ డెత్ ఏమైంది అనేది తెలుస్తుంది. Doctor Jyothi, Chittaluru P H C medical officer. అది చూస్తున్నారు. ఇంకా పోస్ట్ మార్టం అయిన తర్వాత మిగతా కాజ్ ఆఫ్ డెత్ తెలుస్తుంది.